హరే కృష్ణ, అందరికీ ప్రణామాలు. ఈరోజు మనము మోక్షం గురించి తెలుసుకుందాము. మన గ్రూప్ సభ్యులు లలిత గారు మోక్షం గురించి కూడా వివరించి చెప్పండి అని అన్నారు. అందుకే వారి కోసం ఈ వీడియో చేస్తున్నాను. మోక్షం అనేది అందరికీ తెలిసినదే, భగవంతుని పొందడమే మోక్షం. కానీ మోక్షం కూడా 4 స్థాయిల్లో ఉంటుంది. ఒకటి సాలోక్యము, సామీప్యము, సారూప్యము, సాయుజ్యము. ఇవి భక్తుడు భగవంతునితో ఎలా అనుసంధానం పొందుతాడు అనేది తెలియచేస్తాయి ఈ ముక్తులు. ఒకటి సాలోక్య ముక్తి. ఏంటి సాలోక్య ముక్తి అంటే భగవంతుని లోకాల్ని పొందడం, ఆయన సన్నిధిని చేరుకొని అక్కడ భగవంతునితో అనుసంధానమయ్యి ఆస్వాదిస్తూ ఆనందాన్ని పొందడం. ఇది సాలోక్య ముక్తి. అంటే ఫర్ సపోజ్ మనము ఎగ్జాంపుల్గా తీసుకుంటే దేవాలయంలోకి ప్రవేశించడం అని, ఓకేనా? దేవాలయంలోకి ప్రవేశించడం. ఇంకా రెండవది సామీప్య ముక్తి. సామీప్య ముక్తి అంటే భగవంతునికి భక్తుడు దగ్గరగా వెళ్ళడం, ఆయన సాంగత్యాన్ని ఆస్వాదిస్తూ, అంటే గర్భగుడి దగ్గరికి వెళ్ళడం, దేవాలయంలో గర్భగుడి దగ్గరగా నిలబడుకొని భగవంతుని వీక్షించడం, ఆయన సాన్నిధ్యాన్ని సాంగత్యాన్ని ఆస్వాదిస్తూ ఉండడం. ఆయన చూస్తే ఎంత ఆత్మానుభూతి కలుగుతుంది కదా మనకు. కళ్ళల్లో నీళ్ళు వస్తూ ఉంటాయి, మాటలు పెగలవు, ఏం కోరికలు రావు. ఆ టైంలో మనసులో ఏమి రాదు. భగవంతుణ్ణి చూస్తూ ఉంటే అంతకన్నా ఇంకేం కావాలా అనిపిస్తూ ఉంటుంది కదా. లోకాలనే మర్చిపోతుంటాం కదా. భగవంతుని దగ్గర గర్భగుడి దగ్గర నిలబడుకుంటే మన పరిస్థితి ఎలా ఉంటుంది, భక్తుడి పరిస్థితి. భగవంతుని దగ్గరగా నిలబడి భగవంతుని సాంగత్యాన్ని ఆస్వాదిస్తూ ఆనందిస్తూ ఉంటాడు. దీన్నే సామీప్య ముక్తి అంటారు. భగవంతునికి దగ్గరగా ఉంటారు అంటే గర్భగుడి వాకిళ్ళలో ఉంటారు అని. దీన్నే సామీప్య ముక్తి. మీకు అర్థం కావాలని ఒక దేవస్థానాన్ని మనం ప్రవేశించడాన్ని బట్టి నేను ఆ విధంగా మీకు ఎగ్జాంపుల్ ఇస్తూ తెలియజేస్తున్నాను, మీకు అర్థం కావాలని. సామీప్య భక్తి ముక్తి అంటే భగవంతునికి గర్భగుడి దగ్గర నిలబడి అంత సాంగత్యంలో చాలా దగ్గరగా భగవంతుని చూస్తూ ఉంటాం. దీన్నే సామీప్య ముక్తి అని అంటారు. ఇంకా మూడవది సారూప్య ముక్తి. సారూప్య ముక్తి అంటే భగవంతుడిలాగానే భౌతికంగా భక్తుడు భగవంతుడిలాగా భౌతిక రూపాన్ని పొందుతాడు. భగవంతుడు ఎలా ఉంటాడో సేమ్ అలాగానే ముక్తి పొందినప్పుడు, సారూప్య ముక్తి పొందినప్పుడు భగవంతునిలాగానే అయిపోతాడు భౌతికంగా. అంటే గర్భగుడిలో ఉన్నటువంటి దేవుడిలాగా అయిపోతారు. ఇది సారూప్య ముక్తి. ఎగ్జాంపుల్కి మనకు భరతుడు, శ్రీరామచంద్ర ప్రభువు యొక్క తమ్ముడు భరతుడు. శ్రీరామచంద్రుడు వనవాసానికి వెళ్తే 14 ఏళ్ళు వెళ్ళాడు కదా, మనకు తెలిసిన విషయమే. 14 ఏళ్ళు వెళ్ళినప్పుడు శ్రీరామచంద్ర ప్రభువు యొక్క నామాన్ని జపిస్తూ రాముడు ఏ విధంగా జీవనాన్ని కొనసాగించాడో 14 ఏళ్ళు అంటే కందమూల ఫలాల్ని తింటూ కింద పడుకొని నారి బట్టలు కట్టుకొని మాలలు, రుద్రాక్ష మాలలు వేసుకొని అలాగే జడలు కట్టుకొని ఏ విధంగా భగవంతుడు రాముడు నివసించాడు ఆ 14 ఏళ్ళు, భరతుడు కూడా భోగభాగ్యాల్లో ఉన్నప్పటికీను వాటినన్నింటినీ త్యజించి రాముడు ఎలా జీవించాడో అలాగే జీవిస్తూ రామనామాన్ని జపిస్తూ కాలాన్ని 14 ఏళ్ల కాలాన్ని గడిపాడు. అలా 14 ఏళ్ళు అయిపోయిన తర్వాత శ్రీరామచంద్రుడు అయోధ్యకు తిరిగి వచ్చాడు. వచ్చినప్పుడు రాముణ్ణి భరతుణ్ణి చూసిన లక్ష్మణస్వామి రాముడెవరో భరతుడెవరో కనిపెట్టలేకపోయాడు. ఎందుకు అంటే రామనామ జపము భరతుడు క్షణం కూడా విడవకుండా జపించాడు కాబట్టి రాముడిలాగా రాముని రూపాన్ని పొందినాడు ఆయన. దాంతో ఎంతో సన్నిహితంగా ఉన్నటువంటి లక్ష్మణస్వామికి కూడా రాముడెవరో భరతుడెవరో కనిపెట్టడానికి అవ్వలేదంట. దీన్నే సారూప్యముక్తి అంటారు. భగవంతుని రూపాన్ని భౌతికంగా పొంది దాంట్లోని ఆనందాన్ని ఆస్వాదించడమే సారూప్య ముక్తి. ఎగ్జాంపుల్గా భరతుడు. ఇది గర్భగుడిలో భగవంతుడిలాగా మనం కూడా నిలబడిపోవడమే, భగవంతుడిలాగా ఉండడమే, ఆయన రూపాన్ని పొంది ఉండడమే ఈ సారూప్య ముక్తి. ఇక నాలుగవ ముక్తి సాయుజ్య ముక్తి. ఈ సాయుజ్య ముక్తి అనేది ఏంటి అంటే భక్తుడు భగవంతునిలో, దైవిక శక్తిలో అంటే దేవుడిలో సంపూర్ణంగా ఐక్యమైపోతాడు. దీన్నే సాయుజ్య ముక్తి అని అంటారు. ఇది మోక్షానికి గల 4 స్థాయులు. మోక్షం అంటే మోక్షమే, భగవంతునికి ఎప్పుడైనా దగ్గరగా ఉండడమే, భగవంతునిలో చేరడమే. కాకపోతే ఈ మోక్షానికి కూడా కొన్ని స్థాయిలు ఉంటాయి. సాయుజ్యము దొరికితేనే పూర్తిగా సంపూర్ణంగా భగవంతునిలో మనము ఐక్యమయ్యి మరలా జన్మించాల్సిన అవసరం లేకుండా పూర్తిగా ఈ ముక్తి పొందిన ఏదైనా కానీ 4 ముక్తుల్లో ఏది పొందినా మరలా మనకు పునర్జన్మ ఉండదు. భగవంతుడు చెప్పినట్లు మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. భగవంతుడు 8వ అధ్యాయంలో చెప్తాడు మనకు, ఎవరైతే కృష్ణ భగవానుని పొందుతారో, సాయుజ్యం పొందుతారో, సాలోక్యం, సామీప్యం, సారూప్యం పొందుతారో వాళ్ళు మరల పునర్జన్మ వాళ్లకు ఉండదు అర్జున అనేసి ఆ బ్రహ్మ భువనాల్లోకాః పునరావర్తినోర్జున మాముపేత్తి కౌంతేయ పునర్జన్మ న విద్యతే అనేసి కృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్పినట్టుగా ముక్తిని పొందిన వాళ్ళకి పునర్జన్మ ఉండదు. హరే కృష్ణ.